దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క కొన్ని మాటలు విందాం. లూకా సువార్త 17వ అధ్యాయము 5వ వచనం. అపోస్తులు మా విశ్వాసము వృద్ధి పొందించుమని ప్రభువుతో చెప్పగా, ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి నువ్వు వేళ్ళతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడను. హల్లెలూయా. ఇక్కడ అపోస్తులు అంటే దేవుడు ఏర్పాటు చేసి లోకంలోకి సువార్త విషయమై పంపబడిన వారు. వీళ్ళని అపోస్తులు అంటారు. అపోస్తులు అంటే పంపబడిన వారు అని అర్థం. కనుక ఈ అపోస్తులు అంటా ఉన్నారు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా మా విశ్వాసం అభివృద్ధి చేయి ప్రభువా అని అడిగినప్పుడు యేసు ప్రభు వారు చెప్తున్నారు, మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కంబల చెట్టును చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో నాటబడమని చెప్పినప్పుడు అది వెళ్ళి అది పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడుతుందని యేసు ప్రభు వారు చెప్పినారు. అంటే యేసు ప్రభువుని వెంబడించే శిష్యులు మామూలు వ్యక్తులు కాదు, మహా విశ్వాసులు, దేవునిలో బలంగా భక్తులు. వీళ్ళు యేసు ప్రభు దగ్గరకు వచ్చి మా విశ్వాసం అభివృద్ధి చేయమనని అడుగుతున్నారు. ఇక్కడ యేసు ప్రభు గారు విశ్వాసం అనేది ఆవగింజతో పోలుస్తున్నారు. ఆవగింజంత విశ్వాసం గలవారైతే మీరు గొప్ప కార్యాలు చేస్తారు అని. అంటే ఇప్పుడు వీళ్ళు విశ్వాసం లేదా అంటే ఉంది, విశ్వాసం ఉంది. అయినప్పటికీ ఇంకా విశ్వాసంలో అభివృద్ధి కావాలని వీళ్ళు ప్రభు దగ్గర అడుగుతున్నారు. ఇక్కడ యేసు ప్రభు వారు విశ్వాసం కొరకు ఏమన్నారంటే, పరలోక రాజ్యము ఆవగింజని పోలి ఉన్నది. ఈ ఆవగింజ విత్తనములన్నింటిలో చిన్నదే గాని అది భూమిలో నాటబడి ఎదిగి పెద్దదై అది మహావృక్షం అయిపోతుంది. ఆ యొక్క వృక్షంలో ఆకాశ పక్షులు గూళ్ళు కట్టుకొని నివాసం చేస్తాయి అని యేసుప్రభు వారు చెప్పారు. అంటే ఆవగింజంత విశ్వాసం అంత మహావృక్షం ఎందుకయింది అంటే ఆ ఆవగింజ చాలా బలంగా ఉండాలి. అంటే ఆ గింజ బలంగా ఉంటేనే అది బలమైన చెట్టుగా ఎదగలుగుతుంది. బలంగా లేకపోతే అది బలమైన చెట్టుగా ఎదగదు ఆ విత్తనం. అందుకని ఇక్కడ విశ్వాసం అనేది ఒక విత్తనంతో యేసు ప్రభు వారు పోలుస్తున్నారు. విశ్వాసం అనేది అది పరలోక రాజ్యంతో పోలుస్తున్నారు. కనుక ఇక్కడ విశ్వాసం అనేది బలముగా ఉంటే గొప్ప చెట్టు అవుతుంది. ఆ చెట్లు ఆకాశ పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి అని యేసు ప్రభు వారు చెప్పారు. ఇక్కడ మన విశ్వాసం అనేది బలముగా ఉండాలని ప్రభువారు చెప్తా ఉన్నారు. మీరు దేని నమ్మారో, దేని తాకి చూశారో, దేన్ని విశ్వసించారో, దేన్ని చూశారో, దేన్ని వెంబడించారో ఆ విశ్వాసం చాలా బలంగా మీకు ఉండాలి. అది దేవుడని, అది ప్రభువు అని, ఆయన రక్షకుడని, ఆయనే రక్షణ మార్గం ఇచ్చేవాడని, ఆయన దేవుడని మీరు బలంగా నమ్మాలి. విశ్వాసం ఆయన సమస్తము చేయగలడని మీరు నమ్మాలి. అందుకనే ఆ నమ్మకంలో ఏముంటుంది అనేదే ప్రశ్న. ఇప్పుడు చిన్న విత్తనమే కానీ అందులో ఆకులు, కొమ్మలు అన్నీ ఉంటాయి. ఈ ఏర్లు, తర్వాత మాన్లు, అలాగే ఓడలు అన్నీ ఉంటాయి. పువ్వులు, కాయలు, పళ్ళు అన్నీ ఉంటాయి అందులో. విత్తనం చిన్నదే, అది ఎప్పుడు ఎదిగి పెద్దదైనప్పుడు ఇవన్నీ బయటకు వస్తాయి. అలాగే ఈ మంచి విశ్వాసం అనేది, దేవుని మీద మనకున్న మంచి విశ్వాసం అనేది బలంగా ఉన్నప్పుడు అది క్రియల రూపంలో బయటికి రావాలి.
ఆ విశ్వాసం క్రియరూపంలో బయటకు వచ్చినప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం. చూడండి, పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయములో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. 5వ వచనం, ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తుని గురించిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపమునకు శుద్ధి కలిగిన సంగతి మర్చిపోయి గుడ్డివాడును దూరదృష్టి లేనివాడగును. హల్లెలూయా. చూసారంటే దేవుడు ఏం చెప్తున్నాడు? విశ్వాసమునందు సద్గుణం కావాలట. అంటే విశ్వాసం నందు ఏముంటుంది? దానిలోన బలము, విశ్వాసానికి బలం ఉండాలంటే అది సద్గుణం కలిగి ఉండాలి. నీ విశ్వాసము మంచిది, దేవుడు మెచ్చేది, నువ్వు గొప్ప కార్యాలు చేయాలి అంటే నీ విశ్వాసంలో ఉన్నటువంటి ఆ గట్టితనం ఏంటయ్యా అంటే సద్గుణము, మంచి గుణము, చెడ్డ గుణం అనేది ఉండడానికి వీల్లేదు అంటా ఉన్నాడు. ఇంకా రెండవది, చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. మీరు చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి ఏ పని చేసినా సరే. రెండవది, మీ విశ్వాసం నందు సద్గుణం కలిగి ఉండాలి, మంచి గుణం కలిగి ఉండాలి. సద్గుణం ఉంటే సరిపోదు, దాంతోపాటు జ్ఞానం కలిగి ఉండాలి, మంచి జ్ఞానం కలిగి ఉండాలి, దేవుని జ్ఞానం. అలాగే జ్ఞానం ఉంటే సరిపోదు, జ్ఞానంతో పాటు ఆశానిగ్రహం కలిగి ఉండాలి. ఆశానిగ్రహం ఉంటే సరిపోదు, ఆశానిగ్రహంతో పాటు సహనం ఉండాలి. సహనం ఉంటే సరిపోదు, సహనంతో భక్తి ఉండాలి. భక్తి ఉంటే సరిపోదు, సహోదర ప్రేమ ఉండాలి. సహోదర ప్రేమ ఉంటే సరిపోదు, సహోదర ప్రేమలో దయ, కనికరము ఉండాలి. ఇవన్నీ కూడా విశ్వాసంలో ఉండే లక్షణాలు. విశ్వాసం నందు ఇవన్నీ ఉండాలి. అలా ఉంటే దేవుడి యొక్క రక్షణ మనకు కలుగుతుందని ప్రభువారు చెప్తా ఉన్నారు. కనుక దేవుని ప్రేమ మనలో ఉండాలి, దేవుని రక్షణ మనలో ఉండాలి, దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ, దేవుని యొక్క కృప మనలో నిండాగా ఉండాలి అంటే ఇక్కడ విశ్వాసం బలంగా ఉండాలి. విశ్వాసం, బలమైన విశ్వాసం కలిగి ఉంటే గొప్ప కార్యాలు మనం చేయగలుగుతామని ప్రభు ఈరోజు చెప్తా ఉన్నారు. దేవుడి మాటను దీవించునుగాక. ప్రభువుని విశ్వసించండి, నిత్య జీవాన్ని పొందుకోండి. అందుకని యేసుప్రభు వారు చెప్పారు కదా, విశ్వసించేవాడు నిత్యజీవం కలిగిన వాడు, నన్ను చూచిన వాడు తండ్రి చూచి ఉన్నాడు అని యేసుప్రభు వారు చెప్పారు. తండ్రిని నేనే, నాలోనే తండ్రి, తండ్రిలో నేను ఉన్నామని నమ్ముడి. అది విశ్వాసం, బలమైన విశ్వాసం. ఆ విశ్వాసం మీరు కలిగి ఉండాలి అంటే ఈ లక్షణాలన్నీ కూడా విశ్వాసము వృక్షంలో, విశ్వాస విత్తనంలో, విశ్వాసం యొక్క ఆవగింజనే విత్తనంలో ఈ మంచి గుణాలన్నీ ఉంటే ఆ విశ్వాసం బలంగా ఉంటుందని అర్థం.
కానీ ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు, విశ్వాసంలో ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి, అవన్నీ కూడా మహావృక్షంలాగా అభివృద్ధి అవ్వాలి. ఈ మంచి మహావృక్షంలాగా అభివృద్ధి అయిన తర్వాత అనేక మనుషులందరూ కూడా నీ విశ్వాసపు నీడ కిందకి వస్తారని ప్రభువారు చెప్తున్నారు. దేవుడి మాటను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number, Google Pay number 8179955458. నా పరిచయం ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన. దేవతండ్రి, ప్రభు తండ్రి, ఈ మాట విన్న ప్రతి ఒక్కరిని దర్శించండి, దీవించండి, బలపరచండి, స్థిరపరచండి. విత్తనాలు అందరిలో ఫలింపజేయించండి. మీ కృపా కనికరము రక్షణ మా అందరి మీద ఉంచమని, రక్షణ ఆశీర్వాదాన్ని నింపమని, చూసిన ప్రతి ఒక్కరు హృదయాన్ని తెరవమని, అందరూ రక్షింపబడి అందరిని కాపాడి అందరిని దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Thank you.